Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో ఆధ్యాత్మిక విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉంటాం కదా. మహాశివరాత్రి పర్వదినం విశిష్టత గురించి తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పార్వతి గారు.
నమస్కారం.
చక్కగా మహాశివరాత్రి పర్వదినానికి సంబంధించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే శివరాత్రి అనగానే ఒక నానుడి ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది. జన్మానికి ఒక శివరాత్రి అనే మాటే ఫస్ట్. ఎందుకు ఇలా అంటారు? దీని వెనుకున్న రహస్యం ఏంటి?
నిజంగా ఇది చాలా మంచి ప్రశ్న. ఈ నానుడి ఉంది, జన్మానికి ఒక శివరాత్రి. సో దీని వెనుక ఉన్నటువంటి అంతరార్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో దాన్ని ఎందుకు అలా పిలుస్తాము అంటే, మానవ జన్మ చాలా విశేషమైనటువంటిది అని అందరికీ తెలుసు. ఎందుకంటే మనము ఆలోచించగలము, మంచి నిర్ణయాలు తీసుకోగలము, దైవ కార్యక్రమాలు చేయగలము, జ్ఞాన యోగాలు విని సత్కర్మలు చేయగలిగినటువంటి శక్తి ఈ మనుషుల యొక్క మేధస్సుకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ మానవ జన్మ చాలా విశేషమైనటువంటిది. మనం బాగా సాధన చేసి దైవీ గుణాలని కూడా ధారణ చేయొచ్చు. లేదా మన స్వరూపాన్ని, మన స్వస్థితిని మర్చిపోతే ఇక చెడు గుణాలతో వికర్మలు, పాపకర్మలు చేస్తూ మన జీవితం ఇక వేరేలాగా అయిపోతుంది అన్నమాట. సో అటువంటి శక్తి కలిగినటువంటి విశేషమైనటువంటి జన్మ ఈ మానవ జన్మ. దీని యొక్క వాల్యూని మనం తెలుసుకున్నప్పుడు కేవలము ఈ వస్తు వైభవాలు, ధనము ఇవే కాకుండా వీటన్నింటికీ ఆధారభూతమై నాకు ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చినటువంటి, మనస్సునిచ్చినటువంటి, బుద్ధినిచ్చినటువంటి, నేను ఆనందపడటానికి ఇంత ప్రకృతిని ఇచ్చినటువంటి, నేను సదా సత్కర్మలు చేయడానికి కావలసినటువంటి సంస్కారాన్ని ఇచ్చినటువంటి పరమాత్మ, ఈ సృష్టి రచయిత భగవంతుడు ఒకరున్నారు అనేటువంటి విశేషంగా ఆలోచించగలిగేటువంటి థింకింగ్ ప్యాటర్న్ మనలోనే ఉంటుంది. సో జన్మానికి ఒక శివరాత్రి అని అంటే లైఫ్ is a journey. ఈ జర్నీలో, ఈ డ్యూరేషన్ ఆఫ్ the పీరియడ్లో ఏ రోజైతే ఆ ఈశ్వర తత్వం కోసము, ఆ ఈశ్వరుని యొక్క మహిమ కోసము, ఆ ఈశ్వరునితో మనస్సుని కనెక్ట్ చేయడం వలన వచ్చేటువంటి అపారమైనటువంటి ఆనందం అనండి, సంతోషం అనండి, ఐశ్వర్యం అనండి, శక్తి అనండి, ప్రాప్తి అనండి, మీరు దేన్నైనా పిలవండి, అది నేను ఎప్పుడైతే అండర్స్టాండ్, అర్థం చేసుకుంటానో ఈశ్వరునితో నా మనస్సు కనెక్ట్ అవ్వడం అవుతుంది. ఇక్కడ జన్మానికి ఒక శివరాత్రి అని అంటే శివరాత్రి రోజు విశేషంగా మనం రెండు పనులు చేస్తాము. ఏంటది?
ఉపవాసం, జాగరణ.
శివరాత్రి అనంగాల్నే అందరి మనస్సుల్లో, on the screen of their minds, అందరి హృదయాలలో ఉపవాసము, జాగరణ చేస్తామన్నమాట. సో ఈ రెండు చేయడం వలన నేను ఈశ్వరునికి అత్యంత సమీపంగా అవ్వగలను అని ఉంటుంది. సో ఇక్కడ ఉపవాసము అనంటే అందరూ జనరల్గా ఏమనుకుంటారు? ఫాస్టింగ్, శరీరానికి భోజనం ఇవ్వకుండా ఉండడము అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఉపవాసము అని అంటే శాస్త్రం ఎలా చెప్తుంది అని అంటే, ఉప అంటే సమీపంగా, ఆవాసము అంటే ఉండడము. ఈశ్వరునికి ఎప్పుడూ సమీపంగా ఉండాలి. ఒక్క శివరాత్రి రోజు మాత్రమే కాదు, జీవన పర్యంతం ఈ జర్నీ ఆఫ్ the లైఫ్లో ఈశ్వరునికి మన మనస్సుతో ఎప్పుడూ సమీపంగా ఉండాలి. ఎప్పుడూ మన మనస్సుతో సమీపంగా ఉండడం వలన దుఃఖము కానీ అశాంతి కానీ ఎలాంటి వికర్మ పాపకర్మ చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఎప్పుడూ సత్కర్మలు చేస్తూ ఆనందంగా సంతోషంగా ఉండగలిగినటువంటి స్థితి వస్తుంది. సో ఒకసారి మనకి ఏదైనా అనుభవంలోకి వచ్చి ప్రాక్టీస్ అయిందనుకోండి, దాన్ని చేయగలం అన్నమాట. సో ఇక్కడ ఉపవాసము అంటే మనస్సుని మనస్సుతో దగ్గరగా పరమాత్మకి సమీపంగా జరగటం. అయితే ఈ అంతరార్థాన్ని మర్చిపోయి మనము స్థూలంగా దాన్ని తీసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ జాగరణ అంటే మేలుకొని ఉండటము. ఎక్కడ మేలుకోవాలి? రోజు హాయిగా నిద్రపోతాం. రెండు రోజులు నిద్రపోకపోతే మూడో రోజు ఏదో ఒక రోగం వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ జాగరణ అంటే నిజంగా మనకంత శ్రద్ధ, భావన, పరమాత్ముని పట్ల ప్రేమ ఉన్నప్పుడు ఆయన కోసం చింతన చేస్తూ ఆ పుస్తకాలు చదువుతూ జాగరణ చేయొచ్చు. ఇక్కడ వాస్తవానికి జాగరణ అంటే జాగరూకత స్థితితో ఉండు, మెలకువతో ఉండు. ఏ క్షణమైనా సరే కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలు, అసూయ, పగ, ద్వేష, నిర్లక్ష్య, సోమరితనం ఇవి ఏవైనా సరే నీ మీద దాడి చేస్తే నీ ఆనందాన్ని, నీ సంతోషాన్ని పోగొడతాయి. మాయ రూపంలో మాటి మాటికి అటాక్ చేస్తే పరమాత్మ ఈశ్వరుని నుంచి, ఆ భగవంతుని నుంచి నిన్ను దూరం చేస్తాయి అని. ఇవి ఇవి నీ మనస్సులో కలిగినప్పుడు, ఈ కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలు ఇవి కలిగినప్పుడు, ఓ నాలో ఈ కోపం వస్తుంది, ఈ కోపం కారణంగా నేను అరుస్తున్నాను, చెడ్డ పనులు చేస్తున్నాను, శాంతిని కోల్పోతున్నాను. లోభం లోభం వచ్చేసింది అనుకోండి, ఏ దాన గుణం ఉండదు, దయాగుణం ఉండదు, క్షమాగుణం ఉండదు. ఈ లోభం నాలో ప్రవేశించింది, విపరీతమైనటువంటి మోహం వస్తువుల పట్ల ఉన్న, పిల్లల పట్ల ఉన్న, అది దుఃఖాన్ని తీసుకొని వస్తూ ఉంది. ఇక అహంకారం కోసం చెప్పే పనే లేదు కదా. అహంకారం వస్తే ఇక్కడ ఉన్న రెండు కళ్ళు కాస్త ఇంకొంచెం పైకి పోతాయి. అహంకారం, గర్వం, మదం చాలా నష్టం వాటిల్లుతుంది. సో ఇవి ప్రవేశించినప్పుడు ఇక మనకి ఈశ్వరుని పట్ల భక్తి ఉండదు, ప్రేమ ఉండదు, ఉపాసన ఉండదు. ఇవి నీలో ప్రవేశించకుండా మెలకువతో ఉండు, జాగరూకతతో ఉండు. ఆ ఈశ్వరునిది నీది సంబంధము అవినాభావ సంబంధము అనేటువంటి ఇప్పుడున్న సైకాలజికల్ వర్డ్స్ చెప్పాలి అంటే అవేర్నెస్ అండ్ అటెన్షన్. సో అటువంటి జాగరూకత స్థితిలో ఉండు. ఎందుకంటే కామశ్చ క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త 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 అని చెప్తుంది శాస్త్రం అన్నమాట. ఎప్పుడైతే ఇవి దొంగల్లాగా లోపలికి ప్రవేశిస్తాయో నీలో ఉన్నటువంటి జ్ఞాన ఖజానాన్ని, నీలో ఉన్నటువంటి ఈశ్వరునితో నీ మనస్సును జోడించగలిగినటువంటి బుద్ధి మీద ఫస్ట్ అటాక్ చేస్తాయి, నాశనం చేస్తాయి. సో జన్మానికి ఒక శివరాత్రి అంటే ఒక్కసారి ఈశ్వరుని యొక్క మహాతత్వాన్ని తెలుసుకొని మనస్సుతో ఆయనకి సమీపంగా ఉండడం ప్రాక్టీస్ చేసిన తర్వాత నేను ఈ పని చేయగలను. ఈ ఒక్కసారి మనకు అనుభవంలోకి వచ్చామ వచ్చాయనుకోండి, మన జీవనమే మారిపోతుంది, మన భాగ్యమే మారిపోతుంది, మన జాతకమే మారిపోతుంది, గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకే జన్మానికి ఒక శివరాత్రి. ఏ రోజైతే ఈశ్వరుని యొక్క మహాతత్వాన్ని తెలుసుకొని మనస్సుతో సమీపంగా ఆయనకి వెళ్తూ ఉంటావో ఇక నీ జీవితంలో ఆనందము శుభము అని మన పెద్దవాళ్ళు పూర్వీకులు అలా మనకి తెలియజేస్తూ వచ్చారు.
అయినా కూడా ప్రతి ఒక్కరూ ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడం, ఆయన గురించి తెలుసుకోవడం అనేది కష్టసాధ్యంగానే మనసు కనిపిస్తుంది. ఎంతసేపు మన మనసు ఏంటంటే ఈ కోరిక తీరిందా, ఈ బాధ తీరిపోవాలంటే ఆయన్ని ఎలా ప్రార్థిస్తే ఆయన ప్రసన్నుడవుతాడు అనే వైపే మనసు వెళుతూ ఉంటుంది. నిజంగా మన మనసులో ఉండే అన్ని బాధలు తొలగిపోవాలంటే ఈశ్వరుణ్ణి ఎలా ప్రార్థించాలి?
నిజంగా దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ ఈశ్వరుణ్ణి స్మృతి చేస్తారు, జ్ఞాపకం చేస్తారు కదా. సో సుఖం వచ్చిన తర్వాత మర్చిపోతాం వాస్తవానికి. ఎందుకంటే భగవంతుడు దుఃఖహరత సుఖకరత. సో మనకి నిజంగా కష్టం కలిగింది, బాధ ఉంది, సమస్య ఉంది, ఈరోజు ఎవరితోనూ చెప్పుకోలేం కదా. ఎవరితో చెప్పుకున్నా ఏమొస్తుంది? వాళ్ళ లైఫ్లో కూడా బోలెడు కష్టాలు సమస్యలు. అసలు వెళ్ళి వాళ్ళని మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. సో ఈరోజు సమస్య లేని వాళ్ళు, దుఃఖం లేని వాళ్ళు లేరు. మనం వెళ్ళి మళ్ళీ వాళ్ళ భారానికి ఇంకొంచెం భారం యాడ్ చేయడం ఎందుకు? సో నిజంగా సమస్యల్ని కష్టాల్ని తొలగించేటువంటి వాడు పరమాత్మ భగవంతుడు అని నాకు రియలైజేషన్ ఎప్పుడైతే కలుగుతుందో ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి, తండ్రి నువ్వే నాకు సర్వస్వం, ఇదిగో నా జీవితంలో ఈ సమస్య ఉంది, ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఈ చింత ఉంది, వీటిని తొలగించేటువంటి తండ్రివైనా, తల్లివైనా, టీచర్వైనా, స్వామివైనా, సకుడివైనా, స్నేహితుడివైనా అన్నీ నువ్వే.
మనకి చూపిస్తారు కదా, కృష్ణుడు కుచేలుడు యొక్క కథ లోపల కూడా ఏం చూపిస్తారు? వాస్తవానికి వెళ్తాడు కుచేలుడు కృష్ణుడి దగ్గరికి. వెళ్ళినప్పుడు ఏమీ అడగడు అనమాట. సో కృష్ణుడు కూడా ఎంత గౌరవమో, ఎంత ప్రేమ భావనతో ఒక మహా వ్యక్తి వచ్చినట్టుగా చూస్తారనమాట. ఇంకా మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో చూపిస్తారు, ఆయన్ని కాళ్ళు కూడా కడిగినట్టుగా చూపిస్తారు. కుచేలుడు ఏమీ అడగడు అసలు, ఆ అటుకులు మాత్రమే ఇస్తాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది, అరే ఇంత పెద్ద దైవాన్ని, మహాదైవాన్ని నేను కలిశాను, నేనేమి అడగకుండానే ఇంటికి వెళ్ళిపోతున్నాను, కృష్ణుడు కూడా నాకేం అడగలేదు అంటే అప్పుడు కుచేలుడు ఆలోచిస్తాడనమాట, ఒకవేళ నా దగ్గర బోలెడు మెహల్స్ సంపాదన ఉంటే నేను ఆ ఈశ్వరుని మర్చిపోతాననుకున్నాడో ఏమో, అందుకే ఇవ్వలేదేమో, కృష్ణుడు ఏం చేసినా మంచి చేస్తాడు, భక్తుల పాలిట పెన్నిది కదా అని ఇన్ని ఆలోచించుకుంటాడు, ప్రశాంతమైపోతాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నది నిజమైన సత్యమైనటువంటి భక్తి కాబట్టి. ఇంటికి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద మెహల్స్, అసలు మొత్తం అంతా ఖజానా అంతా ఇవ్వడానికి అంతా రెడీగా ఉంటాడు అనమాట. సో అక్కడ ఏ హార్ట్ ఉన్నది, కుచేలుడి దగ్గర ఏ హార్ట్ ఉన్నది, ఎటువంటి మనస్సు ఉన్నది, ఎంత భావన ఉన్నది, అది భగవంతుడు చూస్తాడు. నిజంగా మనం అంత తత్పరతతో వెళ్ళగలిగితే కష్టాలు దుఃఖాలు దూరం అవుతాయి అన్నమాట. ఎందుకనంటే ఈశ్వరుడు అంటే అన్ని రకాల సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు. నాకు కేవలము నాకు ఏ జ్ఞాన యోగాలు వద్దు, నాకు కేవలము కొన్ని బంగ్లాస్ కొన్ని కార్లు చాలు, ఇదే నా లైఫ్ అనుకున్నప్పుడు దాన్ని లౌకిక మన మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ అంటారు. సో ఆ సుఖాన్ని, ఆ లౌకిక సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా ఈశ్వరుడే. లేదు, ఈ సుఖం ఒక సుఖము కాదు, ఈ సుఖం వెనుక దుఃఖం ఉంది, ఇంకొద్దిగా ఈశ్వర చింతన, దేవాలయ దర్శనము, పరమాత్మ యొక్క జ్ఞాన శ్రవణం ద్వారా నేను సుఖాన్ని పొందగలను అనుకున్నప్పుడు అది అలౌకిక సుఖం అన్నమాట, హ్యాపీనెస్. దాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా పరమపిత పరమాత్మనే. లౌకిక సుఖం, అలౌకిక సుఖం. ఇంకా ఈరోజు మనం చూస్తున్నాం కదా, ఎంతోమంది మహాజ్ఞానులు, మహాతపస్విలు ఎక్కడో మారుమూలలో దాగి తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు బయటికి రారనమాట. వాళ్ళ స్టేటస్, వాళ్ళ పొజిషన్ ఇంకొంచెం పెద్దది. ఈ లౌకిక అలౌకిక కాదు, పారలౌకిక పరమోన్నత సుఖం కావాలి అని ఈశ్వరుని కోసం తపస్సు చేసినప్పుడు కూడా ఇచ్చేటువంటి పారలౌకిక సుఖం. ఇంకా భారతదేశంలో విభిన్నత ఎంతోమంది ఉన్నారు. నాకు మోక్షం కావాలి పరమపిత పరమాత్మ, ముక్తి కావాలి అని కోరుకున్నప్పుడు ఆ మోక్ష సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా ఈశ్వరుడు అన్నమాట. ఇవన్నీ వద్దు. కొంతమందికి వైరాగ్యం అంటే ఈ వస్తువులన్నీ చూసి, ఈ బంగ్లాలన్నీ చూసి చూసి, ధనాన్ని చూసి, వ్యక్తుల మనస్తత్వాలను చూసి ఇది కాదు సుఖము, ఇంకా వేరే ఏదో ఉంది అని వైరాగ్యం కలిగినప్పుడు ఈ సుఖం ఒక సుఖమా అని మనస్సులో ప్రశ్నించుకొని బుద్ధిని ఈశ్వరుని వైపు తిప్పడానికి కావలసిన వైరాగ్య సుఖాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే.
ఈ విషయాలు నేను చెప్పట్లేదు, ఏవైతే శాస్త్రాలలో ఉన్నాయో అవి నే అవి స్టడీ చేసి చెప్పడం అవుతుంది. సో లౌకిక, పారలౌకిక, అలౌకిక, మోక్ష, వైరాగ్య సుఖాన్ని ఇవ్వగలిగినటువంటి వారికి మన కష్టాలు మటుమాయం చేయగలిగినటువంటి శక్తి ఉంది. అయితే ఇక్కడ ఈశ్వరుణ్ణి ఏం చేస్తూ ఉండాలి? మనసులో మీరు ఇందాక చెప్పినట్టు స్మరణ చేస్తూ ఉండాలి. ఈ రోజుల్లో ఫాస్ట్ పీరియడ్లో ఎవరికి అంత టైం లేదు. సో ఈశ్వరుడు కూడా నిశ్చింతగా అలాగే ఉన్నాడు.
ఒకవేళ నిజంగా ఈశ్వర నువ్వే సర్వస్వం నాకంతా అని అనుకుంటే నిజంగానే ఆయన ఆ గొడుగు వంటి నీడ అంటారు కదా, ఛత్రఛాయ కాపాడుతుందంటారా?
అంత భావన రావాలే కానీ ఈశ్వర నువ్వే నాకు సర్వస్వము అనేటువంటి హయ్యెస్ట్ భావన, ఆ హయ్యెస్ట్ డివోషన్ రావాలే కానీ ఆయన అన్ని వేళలా, సర్వ వేళలా, కలియుగంలో అయినా సరే, ఏ యుగంలో అయినా సరే రక్షించడానికి ఆయన సదా సిద్ధంగా ఉన్నాడనమాట. అయితే ఇక్కడ భగవంతుని ఛత్రఛాయ నిజంగా గొడుగు వలె అది కాపాడుతుంది. ఎంతోమంది జీవితాలను మనం చూసాం కదా. సో ఎంతోమంది మహాభక్తులు ఆయన కోసం తపించి ఆ కష్టాలన్నింటినీ అధిగమించి ఈశ్వర నువ్వే సర్వస్వము అనుకున్నటువంటి వాళ్ళందరి యొక్క జీవితాలను కూడా సురక్షితంగా కాపాడతారు. ఎందుకంటే భగవంతుడికి అది అది తన కర్తవ్యం అనండి, తన బాధ్యత అనండి. నిజంగా పిల్లలు పిలిస్తే పలకకుండా ఉండేటువంటి దైవం కాదనమాట. అసలు ఇంకా చెప్పాలి అంటే ఈశ్వరుని యొక్క హృదయాన్ని మనము సమీపంగా చూస్తే ఆయనకున్నంత ప్రేమ, మనం ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని ఆయనకున్నంత ప్రేమ ఇంకెవరికి ఉండదు. కాకపోతే ఇక్కడ ఏం అడ్డం వస్తుందంటే దైవీ హ్యేష గుణమయి మమమాయా దురత్యయ. మాయ అనేది మాటి మాటికి అడ్డుపడుతూ ఉంటుంది. ఆయన చేరకుండా, ఆయన జ్ఞాపకం చేయకుండా, ఆయన మాట రానివ్వకుండా మాయ అడ్డుపడుతూ ఉంటుంది. ఆ మాయ ఎలా అడ్డుపడుతుందో తెలుసుకోగలిగినటువంటి వాడు జ్ఞాని. ఆ దైవంతో నిరంతరం ఎలా ముడిపడి ఉండాలి, దానికి కావలసిన అభ్యాసం చేసేటువంటి వారు జ్ఞాని. అది తెలియాలి. ఇక్కడ మాయ అడ్డుపడుతుంది, అంతేగాని ఈశ్వరునితో అందరికీ ప్రేమ ఉంది. ఈశ్వర నువ్వే సర్వస్వము అనేటువంటి భావన వచ్చింది అంటే భక్తిలో పండిపోయాడు అని అర్థం. సర్వ సర్వత్రా ఆ జగన్నాథుడిని చూడగలిగినటువంటి దివ్య దృష్టి వచ్చింది అని అర్థం అన్నమాట. తప్పకుండా ఈశ్వరుని యొక్క కరుణా కృపా కటాక్షానికి అర్హులవుతారు నిజంగానే.
తప్పకుండా. మనం గత ఎపిసోడ్లో కూడా ఈశ్వరుడి గురించి మాట్లాడుకునేటప్పుడు కొన్ని నామాల విశిష్టత గురించి, ఆయనకుండే కొన్ని పేర్ల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం.
అలాగే వైద్యనాథుడు అనే పేరుతో కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చింది?
నిజంగా భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో ఈశ్వరుణ్ణి పూజిస్తాము. కానీ ఈ వైద్యనాథుడు అనేటువంటి పేరు చాలా స్పెషల్గా ఉంటుంది కదా. సో ఇక్కడ వైద్యనాథుడి కోసం చెప్పేటప్పుడు కూడా ఎలా చెప్తారు, లేదా వైద్యనాథ జ్యోతిర్లింగ దర్శనం చేయడం వలన ఎలా చెప్తారు అంటే, ఏవైనా అనారోగ్య సమస్యలున్నా, ఏవైనా గ్రహాల పీడిత బాధలున్నా కూడా వైద్యనాథ జ్యోతిర్లింగ దర్శనం వలన అవన్నీ తొలగిపోతాయి అనట. ఇక్కడ వైద్యనాథుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే, నిజంగా ఈశ్వరుణ్ణి మనం జ్ఞాపకం చేసే సమీపంగా మన మనస్సుతో బుద్ధితో కనెక్ట్ అవడం వలన ఎటువంటి అనారోగ్యం లేకుండా చాలా ఆరోగ్యంగా నిరోగిగా ఉండగలం. ఎందుకంటే ఆయన మహామృత్యుంజయ్ కదా. సో మృత్యువు సమీపించినప్పుడు, మృత్యు కలిగినప్పుడు కూడా ఎలాంటి బాధ లేకుండా దాన్ని జయించగలిగినటువంటి శక్తి ఇచ్చేవాడు. ఇక్కడ వైద్యనాథుడు అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, మనకి అందరూ కూడా అసురులు కూడా ఈశ్వరునికి తపస్సు చేసినట్టు చూపిస్తారు. ముఖ్యంగా రావణాసురుడు ఈశ్వరునికి చాలా చాలా ప్రియమైనటువంటి భక్తుడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, రావణాసురుడు నిజంగా ఈశ్వరుని యొక్క ఆత్మలింగాన్ని పొందటానికి తనతో పాటు ఆ శివలింగాన్ని తీసుకుని వెళ్ళటానికి చాలా తపస్సు చేస్తాడు. కానీ ఇక్కడ ఆయన తపస్సులో అహంకారం ఉంటుందన్నమాట, దర్పం కనిపిస్తుంది, ఆ రావణ దర్పం కనిపిస్తుంది, నేను చేస్తున్నాను అనేటువంటి భావన ఉంటుంది, ఒక నిర్మలత శుద్ధత ఉండదు. సో ఆ భక్తికి ఈశ్వరుడు మెచ్చడు, అహంకారం ఉంటే భక్తికి మెచ్చడు కాబట్టి రాడు. సో నువ్వు రావా నువ్వు రావా అని కైలాసాన్ని కూడా కదిలిస్తూ రావణుడికి పది తలలు చూపిస్తారు కదా, అక్కడ తొమ్మిది తలలు కట్ చేసుకుంటాడట. సో తొమ్మిది తలలు కట్ చేసుకుంటున్నప్పుడు ఇక పదో తల కట్ చేసుకునేటువంటి సమయంలో ఈశ్వరుడు వస్తారట, పరమాత్మ ప్రత్యక్షమవుతారట. రావణ ఏంటిది అని అంటే, మరి నీ దర్శనం కలగలేదు, నీ ఆత్మలింగం నాకు దొరకలేదు, నాకు అది కావాలి అని అంటే ఒక్క సెకండ్లో ఒక్క సెకండ్లో మళ్ళీ పది తలకాయలు ఇస్తారట. సో ఇలా ఏ డాక్టర్ చేయగలడు? ఒక తలకాయ కట్ అయిపోతే ఇంకా మళ్ళీ వెంటనే దాన్ని పెట్టగలిగినటువంటి డాక్టర్ ఎవరు? ఈ రోజుల్లో ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు చదువుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, అది కూడా ఒక స్పెసిఫిక్ ఆర్గాన్ కోసం. I specialist కేవలం ఐస్ మాత్రమే చూస్తాడు కదా, హార్ట్ స్పెషలిస్ట్ కేవలం హార్ట్ మీద. సో ఇన్ని సంవత్సరాలు పడుతుంది ఒక్కొక్క ఆర్గాన్ మీద మనం స్పెషలైజ్ అవ్వడానికి కూడా. కానీ ఒక్క సెకండ్లో పది తలకాయలు కట్ చేసుకున్నటువంటి రావణుడికి మళ్ళీ తిరిగి పది తలలు ఏది కావాలో ఆ అహంకారంతో కూడినటువంటి భక్తి పోయి నిరహంకారంతో ఉన్నటువంటి జ్ఞానయోగాలతో కూడినటువంటి నిర్మలమైన భక్తి కలిగేలాగా పది తలకాయలు ఇస్తాడనమాట. సో ఇలా ఏ డాక్టర్ చేయగలరు? కాబట్టి ఆయన అవినాశి సర్జన్. ఆయన్ని జ్ఞాపకం చేయడం వలన ఎప్పుడూ శరీరంలో ఎటువంటి అనారోగ్యం లేకుండా మనం చాలా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన్ని వైద్యనాథ, వైద్యో నారాయణో హరి అని రకరకాల పేర్లతో పిలుస్తారనమాట.
ఓకే. విపరీతమైనటువంటి కష్టంలో ఉన్నప్పుడు ఆయన అనుగ్రహం కోసం ఎటువంటి ఆరాధన చేస్తే ఈశ్వరుడు పలుకుతాడు?
సో నిజంగా కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే పరంపిత పరమాత్మ ఈశ్వరుడు. అయితే ఈరోజు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంత భక్తి లేకపోవడం వలన, జ్ఞానం లేకపోవటం వలన, ఈ విషయాలను మనకి వివరంగా చెప్పేవాళ్ళు లేకపోవటం వలన మనం కూడా వాటిని స్టడీ చేయలేక ఈరోజు అందరూ కూడా చేస్తున్నటువంటి ఒక మిస్టేక్ ఏంటంటే సూసైడ్ అటెంప్ట్ మనం చూస్తూ ఉన్నాం కదా. సో అది వాస్తవానికి చాలా తప్పు, అవసరం లేదు. మన కష్టాలని, మన నష్టాలని, మన దుఃఖాన్ని, మన అశాంతిని దూరం చేసేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి మహోన్నత దైవం ఉన్నంత వరకు మనం ఏ విషయంలోనూ చింత, చిరాకు, బాధపడాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిందంతా ఒక్కటే, ఎంతో శ్రద్ధతో, పట్టుదలతో, భావనతో దైవాన్ని సమీపించటం, ఆ పరమాత్మని సమీపించటం అన్నమాట. సో అలా సమీపించి రోజు ఈశ్వర దర్శనం చేయడం వలన మనకి కొంత సమయం అయిన తర్వాత మన తల మీద ఉన్నటువంటి పాపాల భారము తొలగిపోతుంది. ఎందుకంటే ఈశ్వరుని స్మృతి ఒక గొప్ప పుణ్యకర్మ, ఈశ్వరుని దర్శనం ఒక గొప్ప పుణ్యకర్మ, ఈశ్వరుని ముఖారవిందం నుంచి వచ్చేటువంటి ఆ జ్ఞాన యోగాలు చింతన చేయటం మన అదృష్టం, మన భాగ్యం అన్నమాట. సో రోజు ఈశ్వర చింతన, ఈశ్వర ఉపాసన చేస్తూ, తండ్రి నేను తెలుసో తెలియక ఎన్నో తప్పులు చేసి ఈరోజు ఈ కష్టంలో ఉన్నాను, బాధలో ఉన్నాను, సో ఇటువంటివి నా జీవితం నుంచి తొలగిపోయి నేను సుఖంగా ఆనందంగా ఉండాలి అనని ఈశ్వరుని మనం కోరుకున్నప్పుడు, దర్శనం చేసుకున్నప్పుడు, ఉపాసన చేసుకున్నప్పుడు, మంత్రంతోనూ లేకపోతే భావనతోనూ ఆయన్ని పూజ చేసినప్పుడు ఈ కష్టాలన్నీ, దుఃఖాలన్నింటినీ తొలగిస్తాడనమాట. సో మనం కూడా మనతో మనకి స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకెప్పుడు నేను ఎప్పుడు ఎటువంటి చెడు కర్మలు, పాపకర్మలు చేయకుండా భగవంతుడు ఎలా బతకమని చెప్పారో అలా జీవించడం కానీ స్టార్ట్ చేస్తే కష్టాలు తొలగిపోతాయి. అయితే దీనికోసం కొంత శ్రద్ధ కావాలి, కొంచెం సమయం పడుతుంది.
రేపు పొద్దున్నే ఏం జరగవేది, కొంత సమయం పడుతుందన్నమాట. ఆ సమయం వరకు మనం వెయిట్ చేయగలిగితే, సహనం వహించగలిగితే తప్పకుండా అన్ని చింతలు తొలగిపోయి నిశ్చింతగా ఉండగలము.
తప్పకుండా అండి. అలాగే సంపూర్ణ జ్ఞానసాగరుడు అని, పవిత్ర హృదయుడు అని, పవిత్ర సాగరుడు అని ఇలా రకరకాల పేర్లతో ఈశ్వరుణ్ణి పిలుస్తూ ఉంటారు. వాటి వెనుకున్నటువంటి అర్థం ఏంటి?
నిజంగా మనకి పరమేశ్వరుడు సదాశివుడు అనగానే ఆయన మస్తకంలో, ఆయన భ్రుకుటి, ఆయన నుదిటి పైన మూడవ కన్ను ఉన్నట్టుగా చూపిస్తారు. అంటే ఇక్కడ మనకి ఆ మూడవ నేత్రాన్ని ప్రసాదించేటువంటి త్రినేత్రి అనొచ్చు, త్రికాలదర్శి అనొచ్చు, అవునా కదా? ఈ రెండు కళ్ళతో మనం ఈ ప్రపంచాన్ని చూస్తాము. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ మన మనస్సులో, మన బుద్ధిలో మనం వేస్తాము. సో ఈ మూడవ కన్ను దేనికి గుర్తు అంటే జ్ఞానానికి గుర్తు, యోగానికి గుర్తు. ఆ జ్ఞాన యోగాలని మన జీవితంలో ఎలా ఆచరించి చూపించాలి, ఆ ధర్మస్వరూపానికి, ధారణ స్వరూపానికి గుర్తు అన్నమాట. సో మన మనస్సులో, మన హృదయంలో ఎప్పుడైతే జ్ఞాన యోగాలు కలుగుతాయి, ఇక సేవ చేయకుండా ఉండలేం. అందరూ బాగుండాలి అని సేవ చేయడం మొదలు పెడతామన్నమాట. సో అలా మూడవ కన్ను దేనికి చూపిస్తారు అంటే జ్ఞానానికి గుర్తు. ఈ జ్ఞానంతోనే మనిషి కైవల్యాన్ని, మోక్షాన్ని పొందుతాడు. సో ఈ జ్ఞాన నేత్రం ఏంటి అంటే మనల్ని మనం చూసుకోవడం కోసం. ఈ రెండు కళ్ళతో అందరినీ చూస్తాం, బయట ప్రపంచాన్ని చూస్తాము. ఈ మూడవ నేత్రంతో మన కోసం మనం తెలుసుకుంటాము, మన స్వరూపం కోసం మనం తెలుసుకుంటాము, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన కర్తవ్యం ఏంటి, మనకి తండ్రి ఎవరు, ఈరోజు నేను ఎందుకు ఇలా ఉన్నాను, ఇటువంటి విషయాల యొక్క పరిజ్ఞానము, అవగాహన మనకి కలుగుతాయి. సో అలా కలిగినప్పుడు ఆ జ్ఞానంతో ఏమవుతుంది అంటే రోజు దాన్ని చింతన చేయగా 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 రోజు బుద్ధి పాత్రలో మంచి జ్ఞానాన్ని పోస్తూ పోస్తూ ఉంటే ఆ మనసు క్లీన్, క్లియర్, క్రిస్టల్ అవుతుంది. సో ఈశ్వరుడు అంటే ఇక పరం పవిత్రత సాగరుడు. భగవంతుడు అంటే సంపూర్ణ పవిత్రతకు ఆయన ఆలవాలం. దేవాలయానికి ఎందుకు వెళ్తున్నాము? వాటిని అన్నింటినీ చూడడానికి, ఆ ఆనందాన్ని అనుభవం చేసుకోవడానికి, ఆ ఈశ్వర మహాతత్వంలో ఉన్నటువంటి శక్తిని నా జీవితంలో నింపుకోవడానికి. కానీ ఈరోజు ఫాస్ట్ లైఫ్, ఒక సెకండ్ దర్శనం అన్నీ అయిపోవాలి అని అనుకుంటున్నాం అన్నమాట. సో ఆయన జ్ఞానసాగరుడు, పవిత్రత సాగరుడు అని ఎందుకు పిలుస్తారు అంటే ఆయన్ని జ్ఞాపకం చేయటం వలన, ఆయన్ని ధ్యానం చేయడం వలన, భక్తి చేయడం వలన మన జీవితం కూడా ఫస్ట్ క్లాస్గా వండర్ఫుల్గా అవుతుంది.
చాలా చాలా ధన్యవాదాలండి. చాలా చక్కనైనటువంటి విశేషాలు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈశ్వరుడు గురించి అందించడం జరిగింది. ధన్యవాదాలండి. ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.